అవినీతి పరులు అధికారంలో ఉంటే వాళ్ళ అండతో సామాన్యుడు వేల కోట్లకు అధిపతి ఎలా అయ్యాడనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ గాలి జనార్దన్ రెడ్డి. ఒక ఆరు సంవత్సరాల పాటు ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లో గాలి చేసిన మైనింగ్ దోపిడీ అంతా ఇంతా కాదు. ఒక విధంగా చెప్పాలంటే మైనింగ్ మాఫియా సామ్రాజ్యాన్ని నెలకొల్పాడు. రెండు వేల నాలుగులో వైఎస్ ముఖ్యమంత్రి అవగానే గాలి దశ తిరిగిపోయింది. రెండు వేల ఒకటిలో గాలి బ్రదర్స్ స్థాపించిన చిన్న కంపెనీ ఓఎంసీ. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే ఓఎంసీకి ఓబులాపురం మైన్స్ కట్టపెట్టడం, గాలి కడపలో బ్రాహ్మణి స్టీల్స్ పెడతానంటే పదివేల ఎకరాలు ఇవ్వటం, పక్కనే ఎయిర్పోర్ట్ పెడతానంటే మరో ఐదు వేల ఎకరాలు ఇవ్వటం చకాచకా జరిగిపోయాయి. ఒక అనామకుడికి పదిహేను వేల ఎకరాలు ఎలా కట్టబెట్టారో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డికే తెలియాలి. గాలి జనార్దన్ రెడ్డి స్టీల్ ప్లాంట్ పెట్టలేదు, ఎయిర్పోర్ట్ కట్టలేదు, కానీ ఆ భూముల్ని బ్యాంకులో తనఖా పెట్టి అప్పులు మాత్రం తీసుకున్నాడు. ఇక మైనింగ్ అంటారా, దొరికిన కడకి తవ్వి పడేశాడు. ఈయన గనుల్లోనే కాకుండా పక్క గనుల్లో కూడా తవ్వుకున్నాడు, అమ్ముకున్నాడు. అడిగితే దౌర్జన్యం. వైఎస్ అండతో చెలరేగిపోయాడు. సుమారు డెబ్బై లక్షల టన్నుల ఇనప ఖనిజం తవ్వి కృష్ణపట్నం పోర్టుకి ముప్పై వేల లారీల ద్వారా పంపి అక్కడ చైనాకి ఎగుమతి చేసి వేల కోట్ల రూపాయలకు పడగలెత్తాడు. ఓఎంసీ సెట్ నుండి కృష్ణపట్నం పోర్టు దాకా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి గాలి భారీ దోపిడీకి వైఎస్ సహకరించాడనేది నగ్న సత్యం. అసలు కేంద్ర చట్టంలోనే దేశీయ ఇనుప ఖనిజాన్ని దేశీయంగానే విక్రయించాలనే నిబంధన ఒకటి ఉంది. గాలి వైఎస్ అండతో ఈ నిబంధనను అతిక్రమించి విదేశాలకు ఎగుమతి చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు. అప్పటి నుండి వైఎస్ చనిపోయేదాకా అంటే సుమారుగా ఐదేళ్లు గాలికి స్వర్ణయుగం అనే చెప్పాలి. ఈయన దోపిడీకి వైఎస్ సహకరించడంతో ఐదేళ్లలో ఒక సామాన్యుడు పదివేల కోట్ల రూపాయల అధిపతి అయిపోయాడు. అవినీతి డబ్బును కాపాడుకోవడం కోసం రాజకీయ రంగ ప్రవేశం చేసి బీజేపీలో చేరి ఎమ్మెల్యే అయి బీజేపీ ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశాడు. ఇంకో పక్క వైఎస్ చనిపోవడంతో రోసయ్య సీఎంగా రావటం, కేసు సిబిఐకి ఇవ్వటంతో గాలికి కష్టాలు మొదలయ్యాయి. సిబిఐ ఎంక్వైరీ తర్వాత జైలు పాలవడంతో గాలి కథ ఎండ్ అయినట్టే అనుకున్నారు. కానీ రెండు వేల పదిహేనులో బెయిల్ మీద బయటకు రాగానే రాజకీయాల్లో యాక్టివ్ అయ్యారు. సొంత పార్టీ, పేపర్, ఛానల్ పెట్టాడు. అక్రమంగా వచ్చిన సొమ్ముతో ఈయన గారి వైభోగం అయితే మామూలుగా ఉండేది కాదు. ఐదు వందల కోట్ల రూపాయలతో కూతురికి పెళ్లి చేశాడు. మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే అయిపోయాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన పార్టీని బీజేపీలో విలీనం చేశాడు. కానీ బీజేపీ పెద్దగా పట్టించుకోలేదు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందన్నట్టు ఇప్పుడు ఈ తీర్పుతో ఆయన రాజకీయ జీవితం, వ్యాపార సామ్రాజ్యం కుప్పకూలినట్టే. అవినీతి పరులు అధికారంలో ఉంటే అక్రమార్కులు ఫోర్ ట్వంటీలు పుట్టుకొస్తారనే దానికి నిలువెత్తు నిదర్శనం ఈ గాలి జనార్దన్ రెడ్డి. గాలి లాంటి వాళ్ళు బయట కన్నా జైల్లో ఉంటేనే చాలా బెటర్.